హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు ఎలా ఉన్నారో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇవాళ అయితే ఊరు నుండి వచ్చేసామండి. నిన్న వచ్చాక చూసారు కదా ఎలా ఉందో, అంగడి అంగడిగా ఉంది ఇల్లు అయితే. వెళ్ళేటప్పుడు ఎంత నీట్గా సదిరి వెళ్ళానో, వచ్చినాక అంతా గందరగోళంగా ఉంటుంది. కిచెన్ అయితే బాగానే ఉంచుకుంటారు మా వారు, కానీ ఇక మొత్తం ఇల్లు అయితే ఎలా ఉంది చూడండి. ఇదైతే మొత్తం సదురుకోవాలి. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. ఇంకా చెట్లు అయితే మంచిగానే ఉన్నాయండి, వాటర్ పోసినట్టున్నారు, వాడిపోకుండా మంచిగానే ఉన్నాయి కింద చెట్లు అయితే. ఇంకా పైన చెట్లు ఎలా ఉన్నాయో, మొన్న అయితే వర్షం పడ్డట్టుంది, పైనుండి అయితే చెట్ల మన్ను మొత్తం కిందకైతే వచ్చి జాలి దగ్గర అయితే ఆగిపోయింది. ఇంకా పైన చెట్లు అయితే మొత్తం ఆగమాగం అయిపోయినాయండి. మా వారు వచ్చేటప్పటికి మంచిగానే ఉన్నాయట, కానీ మేము రిటర్న్ వచ్చేసరికి ఇగో ఇలా అయిపోయినాయి. ఇవి కుక్కలు ఇరగొట్టింది తెలియదు, మనుషులు ఇరగొట్టింది తెలియదు. రోజ్ ప్లాంట్స్ అయితే మొత్తం ఇరగొట్టి పెట్టేశారు మండలు మండలుగా. ఊరు వచ్చేటప్పుడు మా వారు బైక్ మీద అయితే వచ్చారండి. ఇక మేము కూడా రిటర్న్ బైక్ మీదనే వచ్చాము, అందుకే వీడియో అయితే తీయలేకపోయాను. ఇక రాగానే అందరం ఫ్రెష్ అప్ అయ్యి పడుకుండిపోయామండి, అలసిపోయినట్టు అయిపోయింది. ఇక మార్నింగ్ లేవగానే బట్టలు అయితే నానబెట్టేశాను. ఇక ఇల్లు అయితే మొత్తం బాగాలేదు కదా, నీట్గా కడుగుదామని చెప్పి బోర్కైతే పైప్ పెట్టామంటే మా వారైతే పైప్ పెట్టారు. ఇక లోపటి నుండి మొత్తం అయితే కడిగేసి కడిగేస్తున్నాను. సర్ఫ్ గిట్ల వేసి రుద్దేశాను. తర్వాత పైప్ తోటి అయితే మొత్తం కడిగేస్తున్నాను. ఇది కడిగేసి మొత్తం తూడ్చేసాను. తర్వాత బట్టలు గిట్ల అన్నీ ఉతికేసి పైన అయితే ఆరేసాను. ఫంక్షన్ బట్టలు, ఇంకా ఇక్కడి బట్టలు, రిటర్న్ వచ్చాక స్నానాలు చేసిన బట్టలు అన్నీ అయితే ఇన్నైతే తయారయ్యాయండి. మొత్తం అయితే ఉతికేసి పైన అయితే ఆరేసాను. ఇంకా తర్వాత మెట్ల మీదకి వెళ్ళి గిట్ల మొత్తం కడిగేస్తున్నాను. ఆల్రెడీ ఊకేసాను. ఊకి అది ఎత్తి బయట పడేసి తర్వాత పైప్ తోటి అయితే మొత్తం కడిగేస్తున్నాను. పైన స్లాబ్ మీద ట్యాంకులు నిండిపోయినాయి, అలాగే పైన చెత్త చెత్త ఉందని చెప్పి
తోటైతే మొత్తం అయితే ఊకేస్తున్నాను. మొన్న వర్షం వచ్చిందట, కానీ ఎక్కువ రాలేదట, మామూలుగా వచ్చి పోయిందట. ఇక ఎండాకాలం కదా, మొత్తం దుబ్బ దుబ్బగా ఉంటుంది కదా, వర్షం వస్తే మొత్తం ఇంకా గలీజ్గా కనిపిస్తుంది కదా, అలా అనేసి ఇక ఎలాగో ట్యాంకులు అయితే నిండిపోయినాయి, అలా అని మొత్తం అయితే ఊకేసి చెత్త అయితే బయట పారేసాను.
చూసారు కదా, మొత్తం అయితే నీట్గా కడిగేసుకున్నాను. కానీ నిన్న ఈవినింగ్ వచ్చేటప్పుడు పిల్లలు కొన్ని బొమ్మలు కావాలనేసి అడిగితే ఇవైతే తీసుకున్నాను.
ఒక టెడ్డీ బియర్, కారు, ఇంకా ఈ ఆట అయితే నేను నా కోసం అయితే తీసుకున్నానండి. నాకు కొంచెము ఒక దగ్గర పెడదామనేసి తీసుకున్నాను. ఇక ఈ బొమ్మ అయితే అమ్ములు కావాలని చెప్పేసి గోల చేసింది. ఆ బొమ్మను చూస్తే భలే అనిపించింది, తీసుకున్నాను. ఇంకా చూసారు కదా, మొత్తం అయితే ఇలా అయితే అయిపోయింది. ఇంకా మార్నింగ్ వచ్చేటప్పుడు మా వారు పిల్లల కోసం టిఫిన్ అయితే తీసుకొచ్చారు. అలాగే చాయ్ పెట్టేశాను. నిన్న ఈవినింగ్ వచ్చేటప్పుడు గిజర్డ్ అయితే తీసుకొచ్చారు. ఇంకా అదే మార్నింగ్ అవుతుంది, తర్వాత ఏమన్నా వండేద్దాము, ఇప్పుడైతే అవి తిందామని చెప్పి అన్నం అయితే వండేసాను. మొత్తం తూడ్చేసాను, ఆరిపోయింది. ఇంకా లోపట కూడా మొత్తం అయితే నీట్గా సదిరేసుకున్నాను. చీరల ఇంకా బట్టలు ఉన్నాయండి, అవి అయితే చదరలేదు, చదరాలి. ఇక్కడైతే పెట్టానండి ఈ హార్ట్ది. ఇంకా మిషన్ మీద కూడా మొత్తం నీట్గా సదిరేసుకున్నాను. ఇక ఈ బొమ్మ అయితే ఇక్కడ పెట్టుకుందాములు. ఆ బొమ్మతోటి ఆడుకుంటుంది. పిల్లలకైతే స్నానాలు చేపించేసి వాళ్ళనైతే రెడీ చేసేసాను. ఇక బయట బాల్కనీ కూడా మొత్తం నీట్గా కడిగేసాను, కడిగి తూడ్చేసాను. ఇక తర్వాత నేను కూడా స్నానం చేసి వచ్చి ఇంకొన్ని బట్టలు ఉన్నాయి కదా, అవి కూడా ఉతికేస్తున్నాను. ఉతికేసి పైన అయితే ఆరేసాను. ఈలోపు నల్ల అయితే వచ్చేస్తుంది, నీళ్ళు అయితే పడదామనేసి పట్టేస్తున్నాను. బిందెలు అయితే ఆల్రెడీ కడిగేసి పక్కకైతే పెట్టాను. మా పక్కన ఆమెను అడిగితే అడిగాను నల్ల అయితే ఎప్పుడు వస్తుంది అని చెప్పి, ఆమె అయితే వాళ్ళు వస్తుంది అని చెప్తే ఇక బిందెలు అలాగే ఇంట్లో బాటిల్స్ అవి ఇవి ఉంటాయి కదా, అన్నీ అయితే కడిగి పెట్టేశాను. ఇక తర్వాత పైనుండి అయితే మొత్తం కడిగేసాను కదా, ఆల్రెడీ ఆరిపోయింది. ఇంకా కింద కూడా మొత్తం అయితే కడిగేసి తూడ్చేసాను. ఇంకా తర్వాత అందరం తినేసాక ఈవినింగ్ అయితే ఏం కర్రీ లేకుండా అలాగే పప్పుచారు చేద్దామని చెప్పి పప్పు అయితే గ్యాస్ మీద పెట్టేశాను. చింతపండు అయితే నానేసాను. కొంచెం కర్రీ ఉండే అదైతే ఒక గిన్నెలో అయితే ఇలా పెట్టేసి గిన్నెలు అయితే తోమేసి ఎక్కడెక్కడైతే చదిరేసాను. ఇంకా తర్వాత పప్పు అయితే చేసేస్తున్నాను. ఇంకా పిల్లలు ఏం కూర వండాలని చెప్పేసి అంటే పప్పు అయితే చేయమన్నారు. నిన్న మొన్న మొత్తం నాన్ వెజ్ నాన్ వెజ్ ఉండే కదా, ఇంకా కొంచెము ఇంట్రెస్ట్ అయితే పోయింది. ఇంకా పప్పు చేద్దామని చెప్పి ఇవాళ అయితే పప్పు అయితే చేసేస్తున్నాను. మా వారైతే లేరండి, కొంచెం పని మీద బయటకైతే వెళ్ళారు. ఇంకా అంతే అండి. వీడియో ఎలా ఉంది నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మేము ముందుకైతే వస్తాను. Thanks for watching.